ఈరోజు డేటు మార్చి ఇరవై ఐదో తారీఖు. అన్న పేరు సుధాకరు, అన్నది ఊరు గుంటూరు, ఆంధ్రప్రదేశ్. నిన్న ట్వంటీ ఫోర్త్న మొత్తం పేమెంట్ అయితే క్లోజ్ అయితే చేస్తున్నారు అన్న వాళ్ళు. అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి డెలివరీ అయితే తీసేసుకున్నాను. ఈరోజు ఇరవై ఐదో తారీఖు నేను ఆయిల్ చేంజ్ అయితే చేపిస్తున్నాను దగ్గర ఉండి. ఇక్కడ యాక్సిడెంట్ కూడా ఏ వేయించానని చెప్పినారు అన్న వాళ్ళు. యాక్సిడెంట్ కూడా నేను దగ్గర ఉండి అయితే వేయిస్తున్నాను. ఈ seat covers, steering cover, flooring, ఇట్లాంటి లోవర్ గణేష్ ఇవన్నీ దగ్గర ఉండి వేయిస్తున్నాను అన్న వాళ్ళకి. నేను ప్రతి ఒక్కరికి నేను ఏ ఏ కస్టమర్కైనా కానీ దగ్గరుండి యాక్సిడెంట్స్ ఏవి కావాలంటే అవి నేను దగ్గరుండి అయితే వేయించి పంపిస్తూ ఉంటాను. వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఆయిల్ చేంజ్ అయితే చేస్తున్నారు. పాత ఆయిల్ అయితే తీసేసినారు, కొత్త చేపిస్తున్నాను. Oil change, oil filter, air filter ఉండాలి. ఇక్కడ సీట్ కవర్ కూడా అవుతున్నాయి, ఫ్లోరింగ్ సీట్ కవర్లు అవుతున్నాయి. స్టీరింగ్ కవర్ అయితే అయిపోయింది. భయ ఏక్ మీటర్ భయ ఏక్ మీటర్ సీట్ కవర్లు అయితే అవుతున్నాయి. ఇక్కడ ఫ్లోరింగ్ అయితే ఇక్కడ తెచ్చి పెట్టినారు. మార్నింగ్ పన్నెండింటికి అయితే బండి అయితే పెట్టినాను ఇక్కడ. ఇప్పుడు ఏడున్నర అయింది టైము. మొత్తం వర్క్ అయితే అయిపోయింది. అన్న వాళ్ళకి నేను జనరల్ సర్వీస్ కూడా చేపించేసినాను. ఆయిల్ చేంజ్ ప్లస్ వచ్చేసి oil filter, air filter, coolant oil మొత్తం దగ్గరుండి అయితే వేయించినాను. ఇక్కడ లోవర్ గణేష్, పుష్టాపత్తి వచ్చేసి సీట్ కవర్లు, ఇక్కడ లైటింగ్ వచ్చేసి ఇక్కడ డోర్ తీస్తే మామూలుగా ఆ లైట్ ఆఫ్ అవుతుంది. డోర్ క్లోజ్ చేస్తే ఆఫ్ అవుతుంది, డోర్ తీస్తే లైటింగ్ వచ్చేసింది. ఇక్కడ స్టీరింగ్ కవరు, సీట్ కవర్లకు వచ్చేసి మ్యాచింగ్ అయితే చేయించినాను. నేను ప్రతి ఒక్కరికి నేను వచ్చిన వాళ్ళ కూడా రాని వాళ్ళ కూడా నేను దగ్గరుండి ఇక్కడ వేయించి పంపిస్తూ ఉంటాను. ఆటోమేటిక్గా మేము లాక్ చేసినామంటే లోపల బ్లూ లైట్ అనేది ఆఫ్ అయిపోతుంది ఆటోమేటిక్గా. మళ్ళీ లాక్ ఓపెన్ చేసినామంటే లైటింగ్ అయితే వెలుగుతుంది. Hyundai i twenty Asta రెండు వేల పదహైదు మోడలు. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చి అలాయ్ వీల్స్ వస్తాయి, కీలెస్ ఎంట్రీ, కీలెస్ ఎంట్రీ వచ్చేసి రైట్ సైడ్ అయితే వస్తుంది. Auto fold mirror, Push button start, air bag వచ్చేసి రెండు వస్తాయి, right side left side. Steering control, auto climate control, company music player, నాలుగు పవర్ విండో, పవర్ స్టీరింగు. ఈరోజు మార్నింగ్ పన్నెండు నుంచి ఇప్పుడు దాకా నేను బండి దగ్గర అయితే ఉండి దగ్గరుండి అన్నీ వేయించి పంపిస్తా ఉన్నాను. రేపు మార్నింగ్ ఇరవై ఆరో తారీఖు మార్నింగ్ కంటైనర్ అతను వస్తా అని చెప్పినాడు, వెహికల్ తీసుకుపోతాడు అన్న. కంటైనర్కి అయితే పంపిస్తా ఉన్నాను. సరే మేము నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే మీరు నా నెంబర్కి ఫోన్ చేసినా అంటే ఇంకా నేను క్లారిటీగా అయితే మాట్లాడతాను. సరే బెస్, ఓకే బాయ్.